హాయ్ అండి అందరికీ, welcome to D S Healthy Recipes. Maha Shivaratri రోజు చేసే ఉపవాసం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అసలు పెద్దలు పెట్టిన ఉపవాస నియమం అనేది బాడీకి మంచి ఒక డీటాక్స్. సో ఈ రోజున కటిక ఉపవాసం ఉండేవాళ్ళు కాకుండా కొన్ని హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడే పెద్దవాళ్ళకి ఈ డైట్ అనేది చాలా యూజ్ అవుతుందండి. సో ఇక్కడ మనం ఓన్లీ న్యాచురల్ ఫుడ్స్తోనే no cooking recipes అనేది చేస్తున్నాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే ఫాస్టింగ్ ఆప్షన్స్ అనేవి నేను ఇస్తున్నా. ఇక్కడ మీకు నచ్చినట్టు మీరు మాడిఫై చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక లీటర్ వాటర్ తాగాలి. తరువాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో ఒక నిమ్మకాయ రసం మరియు ఒకటి లేదా రెండు స్పూన్ల తేనె కలుపుకొని తాగండి. సో ఇది ఒక మంచి డీటాక్స్ డ్రింక్గా మనకు పనిచేస్తుంది. సో ఈ డ్రింక్ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేది ఫ్లష్ అవుట్ చేస్తుంది. బట్ డైలీ తాగాలంటే దీనిలో తేనె వేసుకోకుండా అల్లం రసం వేసుకోండి, లేకపోతే వేడి నీళ్ళలో అల్లమైనా వేసి ఒక నిమ్మరసం పిండుకొని తాగొచ్చు. తరువాత బ్రేక్ఫాస్ట్ ఆప్షన్గా జ్యూస్ అనేది బెస్ట్ అండి. సో దానికోసం ఫస్ట్ ఇక్కడ నేను వన్ ఫోర్త్ కప్ క్యారెట్, దాని తర్వాత ఒక one fourth cup beetroot, half cup apple. మనం యాపిల్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవడం వలన దీని రుచి బాగుంటుంది. And one or two spoons honey as per your choice. మీకు హనీ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఇది బాగానే ఉంటుంది తీయగానే. దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇది బాగా బ్లెండ్ చేసిన తర్వాత దీన్ని ఒక గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని మనం ఫిల్టర్ చేయట్లేదండి, ఎందుకంటే వ్రత్ టైంలో మనం డే అంతా ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఇది ఇలా ఫైబర్తోనే కన్జ్యూమ్ చేసుకుంటే మన టమ్మీ ఫిల్గా ఉంటుంది. సో ఈ ఏబీసీ జ్యూస్ బేసిక్గా మన బాడీకి హిమోగ్లోబిన్ బాగా పట్టేలా చేస్తుందండి. ఇది చాలా good for eye sight improvement and దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని తిరిగొడతాయి. మన హార్ట్ హెల్త్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక త్రీ మంత్స్ తాగితే మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా పోతుందండి, అంత పవర్ఫుల్ జ్యూస్. సో ఇదే ఏబీసీ జ్యూస్ ఇంకా మెటబాలిజంని బూస్ట్ చేసేలా ఎలా చేయాలో నా ప్రీవియస్ వీడియోలో ఉంది. సో ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. తర్వాత లంచ్ ఆప్షన్గా మనం డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేసుకుందాం. సో ఒక సిక్స్ అవర్స్ నానబెట్టిన dry fruits of your choice తీసుకోవాలి. ఇక్కడ నేను బాదం, పిస్తా, వాల్నట్స్, అంజీర్, cashews and seed mix two spoons వేసాను. సో ఇది ఒక సిక్స్ అవర్స్ నానబెట్టాను. టైం లేనప్పుడు మాత్రం మీరు ఒక హాట్ వాటర్లో టూ అవర్స్ నానబెట్టండి. సో ఇలా సోక్ చేసిన వాటర్ పడేసి సీడ్స్ అండ్ నట్స్ బ్లెండర్ జార్లో వేసుకోవాలి. సో దాని తర్వాత ఫ్రూట్స్ ఆఫ్ your choice వేసుకోవాలండి. ఇక్కడ నేను బనానాను మస్క్ మిలన్ వేస్తున్నాను. సో కర్బూజా ఈ సమ్మర్లో మనం కన్జ్యూమ్ చేయడం వల్ల అది బాడీ కూలెంట్ లాగా మంచిగా పనిచేస్తుంది. దాని తర్వాత ఒక సిక్స్ అవర్స్ సోక్ చేసుకున్న one tea spoon chia seeds వేస్తున్నాను. మన డైలీ రొటీన్లో చియా సీడ్స్ అనేది డైలీ కన్జ్యూమ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ కన్జ్యూమ్ చేసుకుంటే మన బాడీకి కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. సో దానివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రెడ్యూస్ అవుతుంది. తరువాత ఇక్కడ నేను five to six dates and ఒక పావు కప్పు పాలు వేస్తున్నాను. సో ఈ మిశ్రమాన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇలా బ్లెండ్ చేసుకున్న స్మూతీని ఒక గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సో ఈ డ్రై ఫ్రూట్ స్మూతీ వల్ల మనకి ఎక్కువసేపు టమ్మీ ఫిల్గా ఉంటుంది. దీనిలో ఉండే గుడ్ ప్రోటీన్స్ విత్ వైటమిన్స్ మన బాడీకి చాలా హెల్ప్ చేస్తాయి. దీన్ని మీరు డైలీ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా కూడా యూజ్ చేయొచ్చు.
ఈ డ్రై ఫ్రూట్ స్మూతీలో ఉన్న న్యాచురల్ షుగర్స్ అనేవి మన ఎనర్జీ బూస్ట్ చేయడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి, దానిలో ఉన్న హై ఫైబర్ కంటెంట్ అనేది మన ఇమ్యూనిటీని పెంచడానికి యూజ్ అవుతుందండి. సో స్నాక్ ఆప్షన్గా ఇక్కడ ఒక two fifty M L of orange juice కానీ, కోకోనట్ వాటర్ కానీ, వాటర్ మిలన్ జ్యూస్ కానీ మీరు తాగొచ్చు. డయాబెటీస్ ఉన్నవారు కోకోనట్ వాటర్ని ప్రిఫర్ చేయండి. ఆరెంజ్ జ్యూసెస్గా కాకుండా ఆరెంజ్ ఫ్రూట్గా తినడానికి ట్రై చేయండి. సో ఈ శివరాత్రికి జాగారం కూడా చేసి నెక్స్ట్ డే ఫాస్టింగ్ బ్రేక్ చేస్తారు కాబట్టి ఈవినింగ్లో కూడా ఫాస్టింగ్లో ఉండాలి. సో ఈవినింగ్కి బెస్ట్ డిన్నర్ ఆప్షన్గా ఫ్రూట్ బౌల్. ముందుగా ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ కర్డ్ వేసుకోవాలి. థిక్ కర్డ్ ప్రిఫర్ చేయండి. దాని తర్వాత ఈ కర్డ్లో ఒక స్పూన్ కలకండ పొడి వేయాలి. చిన్న వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే మిశ్రీ. ఇది బాగా బీట్ చేసుకొని ఫ్రూట్స్ ఆఫ్ your choice తీసుకోండి. ఇక్కడ నేను kiwi, apple, black grapes, green grapes తీసుకున్నాను అండ్ దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను. సో దీన్ని బాగా మిక్స్ చేయాలి. దాని తరువాత నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ దీంట్లో వేయాలి. సో ఇలా తీసుకోవడం వల్ల బాడీ హీట్ అనేది కూడా తగ్గుతుంది. దీనిలో కొన్ని dry fruits of your choice కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్మండ్స్, పిస్తా, కిస్మిస్ కూడా వేస్తున్నాను. సో ఇది స్వీట్గా చేస్తున్నాను కాబట్టి నేను కలకండ పొడిని వేశాను. మీరు సేవరీగా చేసుకోవాలంటే దీంట్లో కొంచెం బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా కూడా వేయచ్చు. ఈ మసాలాలు వద్దనుకుంటే జస్ట్ నార్మల్ సాల్ట్ వేసుకొని అన్ని ఫ్రూట్స్ కలిపేసి కర్డ్లో వేసినా చాలా బాగుంటుంది. ఇది నార్మల్గా ఫ్రూట్స్ తినని వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్. సో మీరు వ్రత్ టైంలో మిల్క్ యూజ్ చేయకూడదు అనుకుంటే కోకోనట్ మిల్క్ వాడుకోవచ్చు. పెరుగు బదులు కోకోనట్ కర్డ్ కూడా వాడుకోవచ్చు. మీకు ఇంకా క్రీమీగా కావాలంటే కొంచెం పాలు లేదా చిక్కటి మజ్జిగ కూడా వేసుకోవచ్చు. నార్మల్గా వ్రత్ టైంలో సగ్గుబియ్యం కిచిడి అని చేసుకుంటారు. బట్ వండిన ఆహారాలు వద్దనుకునే వాళ్ళు ఈ కర్డ్ ఉన్న ఫ్రూట్ బౌల్ తీసుకోవడం వల్ల బాడీకి ప్రోటీన్స్, ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ కూడా వెళ్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, స్మాల్ యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో న్యూట్రియంట్ రిచ్ recipes నా ఛానల్లో ఉన్నాయి. So subscribe my channel, eat healthy, stay healthy.